ಪೃಥ್ವಿ ಹಾಂ.
ಈ ಸೀರೆ ಮೇಲೆ ಕೆಲ್ಸ.
రక్షలతేలో బామర్స్లతి.
ಉಗುರು ನಡ್ಲತ್ತಾವು.
అయ్యయ్యో, నేల్స్ కట్ ಮಾಡ್ಯಾರ ಪೃಥ್ವಿಕುನು.
No.
Bye.
Purchase it.
Okay, అయిపోయిందా? అంతేనా? ఉమ్, పెట్టేసేదానికి వాపస్ తీసుకో. మా అమ్మమ్మ కాలు నొప్పి ఉంది అని చెప్పేసి బామ్ పెట్టుపోరా, టీవీ పెడతలేదంటే అంటే బామ్ తీసుకొని వచ్చి, ఇది మ్యాన్షన్ బామ్ ఉంటుంది ఒకటి, సో అదే అయితే పెడుతున్నాడు. అబ్బా అబ్బా, యాక్టింగ్ ఏమైనా పెడుతుండా పృథ్వీ? ఎన్ని కష్టాలురా నీకు. రుద్దు మంచిగా. నీ కాళ్ళకెందుకు రుద్దుకుంటున్నావురా?
మంచిగా ఉన్నాయా?
నువ్వు పెట్టి.
ఓళ్ళు పెట్టించిండ్రు గాజులు? ఓళ్ళు పెట్టించిండ్రు? మామనా?
మా మామనా, మీ మామనా? అవ్వ మామనా? ఓ, మన మామ కాదంట.